హాయ్ ఫ్రెండ్స్, అవారి ఫ్రెండ్స్, అప్పాడి ప్రశాంత్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాగా హాస్పిటల్కి వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా స్కానింగ్ అయినా తీసుకున్నాను. పట్టం నొప్పి అయితే Prashanti scanning centre friends. Road మీద వెళ్తున్నాను అంటే బస్ స్టాండ్. మా అమ్మ, నేను, మా ఆయన కానీ వచ్చాడు ఫ్రెండ్స్. వెళ్ళిపోయాడు, వదిలిపెట్టి బండి మీద తీసుకొచ్చాడు. చూసి పట్టించుకున్నాను సపోటా చూసి. రోడ్డు మీద హాస్పిటల్ కాడికి నడిచి వెళ్తున్నాను ఫ్రెండ్స్. దగ్గరే ఇక్కడ నుంచి. స్కానింగ్ చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ అలవాటు లేదంట ఫ్రెండ్స్. ఫోన్ వీడియో స్టార్ట్ అందుకని తీయలేదు. బోర్డు అన్న చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. రోడ్లో వెళ్తా ఉన్నా. ఇక్కడ చర్చి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చర్చి. ఇవన్నీ బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇక్కడ బస్ స్టాప్ ఇది. బండ్లు ఇవన్నీ అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. కావలిలోకి వచ్చాను, కావలి హాస్పిటల్ అయితే. దీని పక్కన నర్సరీలు ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు భలే ఉన్నాయి. చూపిద్దాం అనుకుంటే అవ్వట్లేదు కానీ రా. ఇవన్నీ గోడౌన్లు ఫ్రెండ్స్, గుడ్డలు వచ్చే గోడౌన్స్. షాపుల్లో గుడ్డలు వెళ్తాం. ఎందుకని గోడౌన్లు ఫ్రెండ్స్ తెలియట్లేదు కానీ రోడ్లు ఇదంతా అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇవన్నీ పెద్ద అపార్ట్మెంట్. ఎన్ని మూడు కార్స్ పార్కింగ్ చేస్తున్నారు కింద. ఎన్ని జీపులు, కార్లు. ఎన్ని అపార్ట్మెంట్లు ఫ్రెండ్స్. బట్టలు ఫ్రెండ్స్. కనిపిస్తుంది.
ఎన్ని అపార్ట్మెంట్లు. ఇది హాస్పిటల్ ఫ్రెండ్స్, ఆనంద్ హాస్పిటల్ అని. ఎన్ని అపార్ట్మెంట్లు, ఎన్ని కార్లు, బండ్లు. మేము చూపించుకుంది రవికుమార్ హాస్పిటల్ కాదు ఫ్రెండ్స్. ఇది హాస్పిటల్ ఫ్రెండ్స్ మేము చూపించుకుంది. పైన ఇల్లు ఉంటాయి, ఎందుకంటే అది కళ్యాణ మండపం ఫ్రెండ్స్. ఎన్ని కార్లు, హాస్పిటల్.
సిపి రాచకొండ ఏర్పాటు చేయబోతున్నారు. ఆ తర్వాత కేసును ఆ సిబిసిఐడికి బదిలీ చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మొత్తానికైతే ఇలాంటి ఒక హైదరాబాద్ లాంటి ఆ, నగరంలో ఇలాంటి ఫేక్ హాస్పిటల్ నిర్వహిస్తూ కూడా నకిలీ కిడ్నీ ఆపరేషన్ రన్ చేయడం మాత్రం సంచలనం కలిగిస్తుంది. ఆ వైద్య చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో కూడా ఎక్కడో బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో జరిగేటువంటి ఇలాంటి స్కామ్ హైదరాబాద్ లో కిడ్నీ రాకెట్ కొనసాగడం మాత్రం నిజంగా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది.
నొప్పి లేదు కదా?
ఈ కేసును సమగ్ర దర్యాప్తు కోసం కూడా ఆదేశాలు జారీ చేసింది.
ఒక రకమైన స్మెల్ వస్తుంది.
పోలీసు మాత్రం ఎస్ఓటీతో పాటు సైబరాబాద్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో కింగ్ పిన్ గా ఉన్నటువంటి మరికొంతమంది వ్యక్తుల అరెస్టు కోసం పోలీసులు అయితే గాలింపు ముమ్మరం చేశారు.
వస్తుంది స్మెల్. కొంచెం ఉంటుంది, ఒక్క నిమిషం స్మెల్ ఉంటుంది అంతే.
సిద్ధు.
ఓకే వాసు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని వార్డులో నిర్వహించిన
అన్నీ ఏడ పెట్టారు?
ఏ చాలా అన్ని
గ్రామ సభలో ఇరు వర్గాలు గొడవ పడ్డాయి.
బాక్స్ బాక్స్
పెద్దదే.
ఎమ్మెల్యే కోరుట్ల సంజయ్, కోరుట్ల
ఉన్నాయి ఈడ.
లేవు.
నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు.
నువ్వేమన్నా అనుకుంటావని తీయలేసా?
బెల్లనే బెల్లనే.
ఏమన్నా సార్ మనవరాలు అనుకో నువ్వు.
సార్ కాడ చూపించుకో. ఆ సార్ దగ్గర నేను చూపించుకున్న సార్ చాలా మంచోడు. ఇవేంటి మంచోడు, చాలా మంచోడు కాదు. నాకు తెలుసు దేవుడు అన్ని ఆపరేషన్, పెద్ద పెద్ద ఆపరేషన్, గర్భసంచులు తీసేస్తాడు. బాత్స్ ఇది వాష్. ఇక్కడ పిల్లలు అన్ని ఎండలో పెట్టింది.